అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారి రెండో కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్కి అగ్ని ప్రమాదం అయితే జరగడం అగ్ని ప్రమాదం అయితే జరిగింది. దానికి ఆ పిల్లవాడు చిన్న పిల్లవాడు కదా, తొందరగా కోలుకోవాలని మేము అంతా, అంటే మా జనసేన పార్టీలో నేను ఇప్పుడు పార్టిసిపేట్ చేసేది. సో జనసేన పార్టీలో ఉన్న మన పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి గుడికి వెళ్ళడం, శివాలయానికి వెళ్ళి పూజలు చేయించడం కానీ అభిషేకాలు చేయించడం కానీ ఇవంతా కూడా జరిగిందన్నమాట. అలాగే పైనుంచి కూడా నరేంద్ర మోదీ గారు గారు కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి మీకు మీ కొడుక్కి తొందరగా కోలుకోవాలని ఆయన కూడా ట్వీట్ చేయడం, ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. సో ఇలా ఇలాంటి విషయాలన్నీ కూడా మాకు కొంచెం ముందుగానే తెలుస్తూ ఉంటాయి. ఈరోజు పొద్దున్నే ఆ కార్యక్రమం అంతా కూడా చూసుకొని పొద్దున్నే వీడియో చేసి మన ఛానల్లో వదలాలి అనుకున్నాను నేను. కాకపోతే నాకు కొంచెం పార్టీలో ఆఫీస్లో పని ఉండడం వల్ల నేను రాలేకపోయాను. సో ఇప్పుడు ఒక వీడియో తీసి మనం పెడదామని మీ ముందుకు వచ్చాను. సో పవన్ కళ్యాణ్ గారి రెండో కొడుకు చిన్నపిల్లోడు అనమాట. అతనికి తొందరగా కోలుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా విష్ చేస్తూనే ఉన్నారు. సో అపోజిట్ పార్టీ అయిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా మీ కొడుకు కొంత తొందరగా కోలుకోవాలని ఆయన కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ ప్రాణాంతకమైనది పార్టీ పార్టీగా ఉంటుంది. సో ప్రాణం ప్రాణం ఎవరిదైనా కానీ ప్రాణమే కాబట్టి ఈ పార్టీ వేరైనా కానీ ఏదైనా కానీ వీళ్ళంటారు మానవత్వం అనేది ఎవరిలో అయినా కానీ ఉంటుంది కదా. సో అలా ప్రతి ఒక్కరు కూడా పైనుంచి కూడా చాలామంది ఇలా చెప్పడం జరిగింది, మీ కొడుకు తొందరగా కోలుకోవాలని. అలాగే పూజలు నిర్వహించడం కూడా జరుగుతుంది. సో మనం కూడా ఆ పిల్లవాడు తొందరగా కోలుకోవాలని కోరుకుందాం, ఓకేనా? సో ఆ చిన్న క్లిప్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అంటే మేము గుడికి వెళ్ళి పూజలు నిర్వహించి అభిషేకాలు చేయించి శివాలయానికి వెళ్ళి, మన నేను ఉండేది ఇప్పుడు అయితే నరసరావుపేటలో, నరసరావుపేట పాతూరు శివాలయం అనేది కొంచెం మహిమల గుడి అనమాట. సో అక్కడికి వెళ్ళి అభిషేకాలు చేపించి పూజలు నిర్వహించి రావడం అయితే జరిగింది. ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. సో సిరి అయితే మంచి వ్లాగ్స్ అయితే తీస్తుంది. అప్పుడప్పుడు నా దగ్గర నుంచి ఏదైనా అప్డేట్స్ ఉంటే ఇదే ఛానల్లో అప్డే అప్డేట్ అప్లోడ్ చేస్తాను నేనైతే, ఓకేనా? అంటే నేను వేరే ఛానల్ పెడదాము, వేరే ఛానల్ వేరే ఛానల్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కదా. సో ఆ ఛానల్ అయితే చేయట్లేదు. సో ఆ ఛానల్ అయితే ఆపేసాను నేను. ఆపేసి ఈ ఛానల్లోనే ఒక ఛానల్ మెయింటైన్ చేద్దామని. ఆ ఛానల్ అంటే నాకు టైం ఉండట్లేదు వీడియో చేయడానికి, ఎడిటింగ్ చేసుకోవడానికి, అప్లోడ్ చేయడానికి, అన్నీ కూడా నాకు టైం దొరకట్లేదు. సో నా పని మీద నేను తిరుగుతున్నాను. సిరి అయితే అప్పుడప్పుడు చిన్న వీడియో తీసుకొని ఇలా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కూడా కొంచెం టైం తీసుకొని నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ చిన్న చిన్న క్లిప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి పూర్తిగా, ఓకేనా? Thank you.
హిమశైలవాసిని జనని జగన్మాత శైలపుత్రి హైమవతి శైలపుత్రి పార్వతీదేవి.
సర్వమంగళ మంగళ
అనేన భీమలింగేశ్వర స్వామి నమః. అభిహేత్రణ భగవాన్ వంశే భీమలింగేశ్వర స్వామి దేవత దివ్య గణాలుంగార్పణం. నమస్కారం చేసుకొని చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధిరస్తు. మాం రక్షంతు మమ సహ కుటుంబ పరివారము రక్షంతు. హర పార్వతీపతయే హర హర మహాదేవ.
విన్నారు కదా ఇప్పుడు దాకా విష్ణు చెప్పింది అయితే. నేను కూడా చాలా చాలా కోరుకుంటున్నాను, అబ్బాయి బాగుండాలి, గబుక్కన కోలుకోవాలి. అబ్బాయి మా ఇంట్లో ఒక ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో ఒక అబ్బాయి లాగా నేనైతే కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలని అయితే. అందువల్ల మీరు కూడా కోరుకోండి, నాకు చిన్న రిక్వెస్ట్ నాది, మీరు కూడా కోరుకోండి. ఆ చిన్న అబ్బాయి అనేది గబక్కన కోలుకోవాలని అయితే ఆ దేవుడికి కోరుకోండి మీరైతే. నేనైతే కోరుకుంటున్నాను. అది ఎక్కడో కాదంట జరిగింది, సింగపూర్లోనేనంట ఫైర్ యాక్సిడెంట్ అయింది. అందుకోసం అక్కడ అయిన కాడ నుంచి పాపం వాళ్ళు చాలా మంది అయితే హాస్పిటల్ ముందు నుంచొని తెగ ఏడుస్తున్నారు. నేనైతే వార్తల్లో చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాను. నాకైతే చాలా బాధ అనిపించింది అబ్బాయి అలా అయ్యాగల్లా. నచ్చితే మాత్రం ఒక లైక్. చూసేశారు కదా మీరు కూడా వాళ్ళు ఎలా పూజలు చేపిస్తున్నారో అది చూసేసి నాకైనా కానీ కొద్దిగా మీరు కూడా కోరుకోండి, ఆ పిల్లోడు గబక్కన కోలుకొని బయటికి రావాలని అయితే ప్లీజ్, సరేనా?